హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్. మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లోకి పొందడానికి youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినా మీ మెయిల్లోకి వస్తుంది. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ మధ్య నన్ను చాలామంది అడిగే ఒక క్వశ్చన్ ఏంటంటే యూట్యూబ్లో thumbnails ఎలా క్రియేట్ చేయాలి, thumbnails ఎలా సెట్ చేస్తారు, తర్వాత వచ్చేసి దీని మీద తెలుగు ఎలా రాస్తున్నారు అని అడుగుతున్నారు. Thumbnails క్రియేట్ చేయడానికి నేను యూజ్ చేసేది ఏంటంటే ఫోటోషాప్. ఓకే, మీరు ఫోటోషాప్ యూజ్ చేసేసి దీనిలో thumbnails క్రియేట్ చేయొచ్చు. దానికి చూడండి, నేను యూజ్ చేసేది తెలుగు టైప్ చేయడానికి గూగుల్ ఇన్పుట్ టూల్స్. ఓకే, మీకు ఏంటంటే ఇది ఓన్లీ CS6 version పైన నుంచే పనిచేస్తుంది, దానికంటే కింది వర్షన్లో పనిచేయట్లేదు. ఓకే, ఇక్కడ మీరు చూడండి, తెలుగు అని తీసుకోండి, తెలుగు ఫాంట్స్ ఇన్స్టాల్ చేసుకోండి మీకు. ఓకే, తర్వాత మీరు లేదా అనుస్క్రిప్ట్ యూజ్ చేస్తారంటే అనుస్క్రిప్ట్ కూడా యూజ్ చేసి దీనిలో టైప్ చేయొచ్చు. ఇప్పుడు నేనైతే గూగుల్ ఇన్పుట్ టూల్స్ యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసుకున్న తర్వాత దీనిలో తెలుగు గూగుల్ ఇన్పుట్ టూల్స్ యూజ్ చేయడానికి నా మెయిన్ రీజన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఇట్లా కంప్యూటర్ అని టైప్ చేశాను. తెలుగులో టైప్, ఇంగ్లీష్లో టైప్ చేస్తాను, తెలుగులో వచ్చేస్తాను అన్నట్టు. ఓకేనా, ఇలా మీరు ఈజీగా దీనిలో thumbnails క్రియేట్ చేసుకోవచ్చు అన్నట్టు. థంబ్నెయిల్ సైజ్ ఎంత ఉండాలి అంటే చూడండి, నాకు కూడా స్టార్టింగ్లో కొత్తలో తెలియలేదు దీని సైజ్ ఎంత పెట్టుకోవాలి అది ఇది అనేది. ఓకే, దానికోసం చూడండి, ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చేస్తే మనకి ఇక్కడ ఇమేజ్ సైజ్ చూపిస్తాను చూడండి. ఇమేజ్ సైజ్లోకి వెళ్ళేసి మీరు ఎంత అంటే చూడండి, విడ్త్ వచ్చేసి 1280, హైట్ వచ్చేసి 720 పెట్టుకోండి. ఓకేనా, లేదా ఇక్కడ చూడండి, అంటే అది మీ video ని బట్టి ఉంటుంది అది కూడా. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ మీరు ఇట్లా పెట్టుకుంటారంటే ఇంచెస్లలో విడ్త్ వచ్చేసి 8.53, హైట్ వచ్చేసి 4.8, రెజల్యూషన్ మీరు ఇష్టం, మీకు మీ క్లారిటీ మీకు ఎంత కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. నేను 150 పెట్టుకున్నాను. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత దీనిలో thumbnails మీరు క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం యూట్యూబ్లో thumbnails పెట్టడం ఎలా అనేది పెడదాం చూడండి. ఓకే, దానికోసం మనం ఇక్కడ తెలుగు తీసుకుందాం. ఓకే, యూట్యూబ్ అంటే దానిలో YOTU అట్లా రాస్తే రాదు మనకు. చూడండి, you tube అంటే నేను ఏమని రాసాను చూసారు ఇక్కడ, ఇలా మీరు రాస్తేనే వస్తుంది. ఓకే, యూట్యూబ్లో thumbnails చేయడం ఎలా అని మీరు ఇంగ్లీష్లో రాసుకోవాలంటే మళ్ళీ ఏం చేస్తున్నాను చూడండి, నేను ఇక్కడ క్లిక్ చేసేసుకుని ఇంగ్లీషే పెట్టుకుంటాను. థంబ్నెయిల్ చేయడం ఎలా. ఓకే, మళ్ళీ తెలుగు తీసుకొని చేయడం ఎలా అని టైప్ చేస్తే ఇలా వచ్చేస్తాయి అన్నట్టు. ఓకేనా, తర్వాత వచ్చేసి ఈ లేయర్ని నేను తీసేస్తున్నాను. ఇది మీకు కొంచెం ఫోటోషాప్ వచ్చి ఉంటే ఈజీ వస్తుంది, ఫోటోషాప్ రాకపోతే కష్టమే, మరి ఫోటోషాప్ రావాలి. చూడండి, సేవ్ చేస్తున్నాను నేను దీన్ని డెస్క్టాప్ పైన సేవ్ చేస్తున్నాను. ఓకే, YouTube thumbnail Telugu అని చేసి సేవ్ చేసుకున్నాను. ఓకే, సేవ్ చేసుకున్న తర్వాత మీరు దీనిలో ఎట్లా పెట్టాలి, యూట్యూబ్లో ఎలా పెట్టాలనేది చూద్దాం. మీరు ఏ video కి అయితే పెట్టాలనుకుంటున్నారో ఆ video దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ మీకు ఎడిట్ బటన్ ఉంటుంది. ఓకే, ఎడిట్ బటన్ని ప్రెస్ చేస్తారు. ఓకే, video ని అప్లోడ్ చేసిన తర్వాత పబ్లిష్ కూడా చేయకముందు చేసుకోవచ్చు, పబ్లిష్ చేసిన తర్వాతనే చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మీకు ఇది ఉందా, ఇక్కడ మీరు ప్రెస్ చేసినట్టయితే క్లిక్ చేస్తే చేంజ్ ఇమేజ్ అని వచ్చింది. దీన్ని ప్రెస్ చేసుకుని ఇంతకుముందు మనం ఏం ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నాం, యూట్యూబ్లో thumbnail చేయడం ఎలా అని తీసుకొని ఓపెన్ ప్రెస్ చేస్తే ఏంటంటే చూడండి మీకు ఇక్కడ ఏమొస్తుందంటే ఇప్పుడు ఈ పేటిఎం వెళ్ళిపోయి అక్కడ యూట్యూబ్లో thumbnail చేయడం ఎలానే వస్తుంది అన్నట్టు. ఓకే, దాన్ని మనం ఏంటంటే అవసరం అనుకుంటే ఇక్కడ సేవ్ బటన్ ప్రెస్ చేసామనుకోండి, చూడండి ఇక్కడ యూట్యూబ్లో thumbnail చేయడం ఎలా అనేది వచ్చిందా, సేవ్ చేస్తే సేవ్ అయిపోద్ది అన్నట్టు. ఓకే, ఇప్పుడు నేను సేవ్ చేయాలనుకోవట్లేదు. ఓకే, సో ఇలా మీరు ఈజీగా ఏంటంటే thumbnails చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు నా video నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా video ని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.